Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అసలు ఈ రిలేషన్షిప్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజొనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's start the video. మీరు ఎవరికోసం అయితే ఈ video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start. Universe, please give the reading for my collective who are watching this video. Please give the reading for my collective who are watching this video. Oh, Six of Swords. Okay, let's see. Walking away energies కనిపిస్తున్నాయి, చూద్దాం యూనివర్స్ అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. Universe, please clarify, please give the reading for my collective who are watching this video. What are the current energies of my collective partner? Lovers. Okay. Knight of Cups. Okay, interesting. So ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, మీకు ఒక ప్రపోజల్ చేయాలి, ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని చూడాలని, కలవాలని, తను ఎక్కడున్నా మీ దగ్గరికి ట్రావెల్ చేసి వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు.
చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ పర్సన్, చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు మీతో. సో మిమ్మల్ని చూడకుండా దూరంగా ఉండడం, మాట్లాడుకోకుండా ఉండడం ఈ పర్సన్కి చాలా చాలా కష్టంగా ఉంది ఎట్ the present moment. మీరు ఈ video చూసే time కి ఈ person energies are very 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 positive మీకోసం. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. Okay, let's clarify. Universe, please clarify why lovers here. Please clarify. Six of Wands, the Devil, Ten of Cups and Seven of Pentacles. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీకోసం ఖచ్చితంగా 24/7 ఆలోచిస్తున్నారు. మీకు తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలని, ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని, ఈ రిలేషన్షిప్కి అంటే మీరు తన పార్ట్నర్ అని చెప్పి సొసైటీకి చెప్పాలి, ఈ రిలేషన్షిప్కి ఒక నేమ్ ఇవ్వాలి అని తను అనుకుంటున్నారు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే మీరు ఆల్రెడీ ఒకవేళ రిలేషన్షిప్లో ఉండి కమిట్మెంట్ అడిగి ఉంటే మీ పర్సన్ని, లైక్ మ్యారేజ్ కోసం అడిగి ఉంటే, మ్యారేజ్ డిస్కషన్స్ అవుతుంటే, ఈ పర్సన్ స్ట్రాంగ్గా ఒక డెసిషన్ తీసుకొని ఆ మ్యారేజ్ ప్రపోజల్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీతో చాలా చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు. అండ్ కొంచెం సపరేషన్ కూడా కనిపిస్తుంది నాకు. కొంతమంది అయితే ఈ మ్యారేజ్ ఇష్యూస్ వచ్చాక డిసప్పాయింట్మెంట్స్ వచ్చాయి, డిసగ్రిమెంట్స్ వచ్చాయి మీ ఇద్దరికి. సో అందుకని డిస్టెన్స్ పెరిగింది, సపరేషన్ వచ్చింది. సో ఆ సపరేషన్ వల్ల ఈ పర్సన్కి తను చాలా చాలా రియలైజేషన్స్ వచ్చాయన్నమాట తనకి. అంటే మీ వాల్యూ అర్థమైంది. సో ఇప్పుడు ఈ సపరేషన్ ఏదైతే ఉందో ఈ పర్సన్కి చాలా చాలా పెయిన్ ఇస్తుంది. సో 24/7 మీకోసం ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ని ఎలా మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు లిటరల్లీ. సో వెయిట్ చేస్తున్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, స్టెప్ ఎలా తీసుకోవాలి, ఒకవేళ మీరు నో కాంటాక్ట్లో ఉంటే ఎలాగ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. Because ఈ పర్సన్కి మీతో హ్యాపీ మ్యారేజ్ లైఫ్ కావాలి, ఖచ్చితంగా కావాలి. సో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఒక ఇంట్లో ఉన్నట్టు తను ఊహించుకుంటున్నారు. ఒకే ఇంట్లో మీ ఇద్దరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నట్టు, మీకు కిడ్స్ ఉన్నట్టు, ఇలాంటి ఇమాజినేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. Because ఈ పర్సన్కి సక్సెస్ కావాలి మీతో, ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి. సొసైటీ ఏమనుకున్నా పర్లేదు, సొసైటీలో మీ రిలేషన్షిప్, మీ వాల్యూ సొసైటీకి చూపించాలి అంటే సొసైటీకి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్ మిమ్మల్ని, మీ రిలేషన్షిప్ని. ఇప్పటివరకు హైడ్ చేసి ఉండొచ్చు, because ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ చాలా కంట్రోలింగ్ ఎనర్జీస్ వల్ల ఇన్ని రోజులు ఈ పర్సన్ సప్రెస్ చేసుకొని కూడా ఉండుండొచ్చు. అందుకనే ఇప్పుడు ఈ రిలేషన్షిప్ని పబ్లిక్ చేయాలనుకుంటున్నారు. So very very strong energies, చాలా చాలా పాజిటివ్ ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ చేయాలనుకుంటున్నారు, బట్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, జగల్ అవుతున్నారు. వస్తే మీరు ఎలాగా రెస్పాండ్ అవుతారు అనే ఒక డైలమాలో కూడా ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, ఇంట్రెస్టింగ్. మీ పర్సన్ చాలా చాలా పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు ఫర్ షూర్. సో మరి మీ పరిస్థితి ఏంటి, మీరు ఎలా ఉన్నారు? What are your current energies చూద్దాం. Universe, please tell what are the current energies of my collective who are watching this video. What are the current energies of my collective who are watching this video? Please clarify, universe. King of Wands. Okay. So ఇక్కడ King of Wands and King of Swords. మీరు చాలా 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 ఫోకస్డ్గా ఉన్నారు. అంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, చాలా మొండిగా కూడా ఉంటున్నారు మీరు ఈ రిలేషన్షిప్లో. Because మీకు emotions at the current moment, ఇప్పుడు మీరు ఈ video చూసే time కి మీకు ఎమోషన్స్ లేవు. మీరు లైక్ మీ హార్ట్ చాలా ఏమంటారు మొండిబారిపోయింది అంటారు కదా, అంటే హార్ట్ చాలా చాలా కోల్డ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీ దగ్గర. మీకు ఒక ప్యాషనేటెడ్ రిలేషన్షిప్ కావాలి ఈ పర్సన్ తోటి, బట్ మీరు అది చూపించట్లేదు, కట్ చేసేస్తున్నారు. అంటే మీరు కూడా కొంచెం ఈగోయిస్టిక్గా ఉంటున్నారు. అంటే మీరు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు మాత్రం ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడట్లే, మీరు బ్యాక్ చూపించేస్తున్నారు ఈ పర్సన్కి. అంటే మీరు ఎమోషనల్లీ చాలా చాలా కనెక్ట్ అయి ఉండొచ్చు ఈ పర్సన్ తోటి, but due to the circumstances, due to the situations వల్ల మీరు ఇంకా డౌన్ అయిపోయారు. ఈ రిలేషన్షిప్లో ఇలాగే ఉంటుంది, ఈ కాన్ఫ్లిక్ట్సే ఉంటాయి, ఒక క్లారిటీ రాదు, మీ పర్సన్ ఒక క్లారిటీ మీకు ఇవ్వరు అనే ఒక ఎనర్జీలోకి మీరు వచ్చేసారు. So you are not doing anything. Clarify, will just choose. ఎందుకు ఇలా ఉన్నారు మీరు? Why universe, please clarify. Why King of Wands in my collective energies? What happened, universe? Please clarify. Why King of Wands?
Eight of Swords, Knight of Wands, Temperance, Queen of Swords. See, same energies, same energies reflect అవుతున్నాయి. అంటే మీకు బేసిక్గా ఈ పర్సన్ మీద ఒక నమ్మకం పోయింది, ట్రస్ట్ పోయింది. ఈ పర్సన్ మీ రిలేషన్షిప్ కోసం ఏమైనా చేస్తారు, ఈ రిలేషన్షిప్ని వర్కౌట్ చేస్తారు, ఈ రిలేషన్షిప్లో ఒక కమిట్మెంట్ ఇస్తారు అనే ఆశ, ఆ ఒక డిజైర్ మీలో పోయింది. అందుకని మీరు ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీరు ఎలా అంటే చాలా చాలా ప్రాక్టికల్గా, చాలా లాజికల్గా థింక్ చేస్తున్నారు. వస్తే ఈ పర్సన్ రావాలి, వస్తే ఈ పర్సన్ సరిచేయాలి ఈ రిలేషన్షిప్ ఏదైతే స్పాయిల్ అయిందో, బ్రేక్ అయిందో. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ వల్లే రిలేషన్షిప్ బ్రేక్ అయింది. Because ఒకవేళ మీకు రిలేషన్షిప్ బ్రేక్ మీ వల్ల అయి ఉంటే మీ ఎనర్జీస్ చాలా హైగా ఉండేవి, బట్ అలా లేవు. మీ పర్సన్ ఎనర్జీస్ చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి, మీవి నెగిటివ్గా ఉన్నాయి. Because మీరు చాలా హర్ట్ అయ్యారు ఈ రిలేషన్షిప్లో. సో మీరు క్వశ్చన్ చేస్తున్నారు, what is the use of this relationship అని. అంటే ఎమోషన్స్ ఈ పర్సన్కి లేవు, ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టట్లేరు ఈ రిలేషన్షిప్లో, సో నేను ఎందుకు చేయాలి? మీరు చేసి చేసి అలసిపోయారు యాక్చువల్లీ, అందుకని ఇలా ఉన్నారు ఈ ఎనర్జీస్లో. You are giving up, మీరు గివప్ ఇచ్చేస్తున్నారు, నాకొద్దు. నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు మీరు, అందుకే గివప్ ఇచ్చేశారు. అందుకే ఇప్పుడు స్టబర్న్గా, మొండిగా, మీకు ఈ పర్సన్ అంటే ఎంత ఇష్టం ఉన్నా కూడా ఈ పర్సన్కి చెప్పట్లేదు, మీరు రెస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరే, మీరు బౌండరీస్ పెట్టేసుకున్నారు. వద్దు, వెళ్ళొద్దు, ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళొద్దు, వెళ్తే సక్సెస్ ఉండదు. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు బేసిక్గా నమ్మకం పోయింది, ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారు అనే ఆశలు మీకు పోయాయి. అందుకనే మిమ్మల్ని మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే ఇన్ని రోజులు మీ పర్సన్ కోసం మీరు చాలా ఏడ్చారు, మీ పర్సన్ని చాలా రిక్వెస్ట్ చేశారు కమిట్మెంట్ ఇవ్వమని, బట్ ఈ పర్సన్ వినలేదు. సో మీరు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది, మీకంటూ ఒక ఒక kind of a personal thing అనేది ఉంది మీ సరౌండింగ్స్లో, మీ కెరియర్, మీ ఫ్యామిలీ, అదర్ థింగ్స్. సో వాటి మీద మీరు ఫోకస్ చేయాలి అని ఒక న్యూ బిగినింగ్ చేస్తున్నారు మీరు, అంటే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు రిలేషన్షిప్లో కాదు, మీ పర్సనల్ లైఫ్లో. That is very good thing. ఎందుకంటే first of all self love is very important. So మీరు అది ట్రై చేస్తున్నారు అట్లీస్ట్ మీరు, అందుకే మీరు చాలా చాలా ఫోకస్డ్గా ఉన్నారు.
సో మీ కెరియర్ బాగు చేసుకోవడానికి, లేదా మీ ఫ్యామిలీ ఇష్యూస్ని ఆర్ మీ ఫ్యామిలీతో ఎక్కువ బాండింగ్ క్రియేట్ చేసుకోవడం, లేదు అంటే మీతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడం. యాక్చువల్లీ ఇక్కడ మీ పర్సన్ గురించి అసలు మీకు ఏ ఫీలింగ్స్ లేవు. మీ పర్సన్ గురించి అసలు మీరు ఆలోచించక కూడా ఆలోచించట్లేదు. ఓన్లీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఆ పర్సన్ గురించి ఎక్కువగా ఏడవడము, కూర్చొని బాధపడడం ఇలా చేయట్లే మీరు. You are very focused, you are very logical, you are very practical. So ఆ ప్రాక్టికాలిటీ ఉంది మీ దగ్గర. మీరు క్వశ్చన్ చేస్తున్నారు, why should I go, నేను ఎందుకు వెళ్ళాలి, నేను చాలా చేసా అని మీరు ఒక రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నారు, బౌండరీస్ పెట్టేసుకున్నారు. So you are not happy, you are sad. And also మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటున్నారు, మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటున్నారు. That is a very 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 good thing, I appreciate it. Okay, so చూద్దాం మరి అసలు ఈ పర్సన్కి మీ నుంచి ఏం కావాలి. Let's see. Universe, please clarify what this person is expecting from my collective. What this person is expecting from my collective. What my collective partner is expecting from them. Please clarify, universe. Queen of Pentacles. Okay. Six of Swords. Okay. So ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, సక్సెస్ చేయాలనుకుంటున్నారు, ఒక స్టెబిలిటీ కావాలి, మీ రిలేషన్షిప్ని గ్రో చేయాలి అని ఖచ్చితంగా అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి అర్థమైంది తను చేసిన మిస్టేక్ ఏంటి అనేది అర్థమైంది. అందుకనే ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలి, ఇప్పటి వరకు ఉన్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్ ఇవన్నీ తీసేసి ముందుకెళ్ళాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీతో ఉంటే చాలా హ్యాపీనెస్, మీతో ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటారు. అది ఎవరి దగ్గర దొరకదు ఈ హ్యాపీనెస్. అందుకని ఈ పర్సన్ మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు తనకి ఏం కావాలి అంటే మీతో ఒక రిలేషన్షిప్, ఒక స్టెబిలిటీ కావాలి, ఒక కమిట్మెంట్ కావాలి, లైఫ్ లీడ్ చేయడం కావాలి మీతో. అందుకనే కామర్ వాటర్లోకి వెళ్ళాలి అని పర్సన్ ట్రై చేస్తున్నారు. Let's clarify why Queen of Pentacles, universe, what this person wants from my collective. ఈ పర్సన్కి అసలు ఏం కావాలి? What this person wants from my collective, universe, please clarify. Three of Cups, Page of Pentacles, Four of Cups, Justice. See, energies ఎలా కనెక్ట్ అవుతున్నాయో అర్థమవుతుందా మీకు? So that is what it is. So ఇక్కడ ఏం లేదండి, మీ పర్సన్కి తన మిస్టేక్స్ అర్థమయ్యాయి, తన కన్ఫ్యూజన్స్ అర్థమయ్యాయి, తన చాయిసెస్. అంటే ఈ పర్సన్కి చాలా చాయిసెస్ ఉండే, చాలా చాలా ఆప్షన్స్ ఉండే మీరు కాకుండా మిమ్మల్ని ఒక ఆప్షన్లా పెట్టుకున్నారు ఈ పర్సన్. బట్ ఆప్షన్స్ అన్నీ యూజ్ అండ్ త్రో, వాళ్ళని మనీ కోసము లేకపోతే ఇంకేదో చూపించి వాళ్ళని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళని యూజ్ చేసుకున్నారనే ఒక ట్రూత్ ఈ పర్సన్కి అర్థమైంది. సో అన్ని ఆప్షన్స్ తన కళ్ళ ముందు ఉండే వరకు మిమ్మల్ని కూడా ఒక ఆప్షన్లో పెట్టుకున్నారు. అందుకే అప్పుడు మీకు కన్ఫ్యూజ్ అయిపోయారనమాట. మిమ్మల్ని చూస్ చేసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో మీకు ఒక బ్రేకప్ చెప్పారు. సడన్ టవర్ మూమెంట్ అయ్యింది. మీరెంత ఎమోషనల్గా ఉన్న ఈ పర్సన్ కనెక్ట్ అవ్వలే మీతో. బట్ ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చారు ఈ పర్సన్. ఎందుకు వచ్చారు? రియలైజేషన్ వచ్చింది. Because over think చేస్తారు ఈ పర్సన్. అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మీకు ఒక సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలి, ఏది చేసైనా ఈ రిలేషన్షిప్ని మళ్ళీ కాపాడుకోవాలి, మళ్ళీ రీబిల్డ్ చేయాలి, మళ్ళీ మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. చాలా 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 ఓవర్ థింక్ చేస్తున్నారు ఈ పర్సన్. Because ఈ పర్సన్కి మీ నుంచి ఒక స్టెబిలిటీ కావాలి, మీతో ఒక లైఫ్ కావాలి. Because ఈ పర్సన్ మిమ్మల్ని ఒక చాలా చాలా యునీక్ పర్సన్ లాగా చూస్తున్నారు. అంటే మీరు చాలా స్పెషల్, మీరు చాలా ఫోకస్డ్, చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్. అంటే మీరు తన పక్కన ఉంటే ఈ పర్సన్కి ఇంకా ఏ భయాలు ఉండవు. సో అంత కాన్ఫిడెన్స్ మీరు ఇస్తారనమాట. సో అలాంటి పర్సన్ని ఈ పర్సన్ మిస్ చేసుకోవాలి అని అనుకోవట్లేదు. అందుకని ఎలా చేయాలి, ఏం చేయాలి, రీయూనియన్ ఎలా చేయాలి, ఒకవేళ ఎలాంటి స్టెప్ వేసుకుంటే నాకు జస్టిస్ వస్తుంది అని చెప్పి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఈ పర్సన్కి కావాల్సింది ఏంటి? రీయూనియన్, మీతో ఒక స్టెబిలిటీ కావాలి. ఆల్రెడీ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. సో ఆ కమిట్మెంట్ ఇచ్చి మీతో లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. సో అదే ఈ పర్సన్ మీ నుంచి కోరుకుంటున్నారు. See, very beautiful actually. So అది మీ పర్సన్ మీ నుంచి కావాలనుకుంటుంది. మరి మీరు ఏం కావాలనుకుంటున్నారు మీ పర్సన్ నుంచి? Let's see. <clears throat> Universe, please clarify what my collective wants in this relationship from their partner. What my collective wants in this relationship from their partner. Please clarify, universe. The Sun. Okay. Justice. See, <laughs> beautiful. ఇద్దరికి జస్టిస్ కావాలి బేసిక్గా. సి, ఇద్దరు కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, ఇద్దరికి లవ్ ఉంది, ఇద్దరు సోల్మేట్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. సో మీకు కూడా జస్టిసే కావాలి, మీకు సక్సెస్ కావాలి, ఈ రిలేషన్షిప్ మీకు కావాలి. కానీ మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు మీరు రిస్ట్రిక్ట్ అయిపోతున్నారు, మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటున్నారు. But end of the day మీకు ఏం కావాలి? ఈ పర్సన్తో సక్సెస్ కావాలి, ఈ పర్సన్తో మ్యారేజ్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, ఈ పర్సన్తో లైఫ్ లీడ్ చేయాలి. Because మీకు కూడా ఈ పర్సన్ ఉంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అందుకని మీరు కూడా ఈ పర్సన్తో మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలి అనే ఒక ఇంటెన్షన్లో ఉన్నారు. Let's clarify the sun. Universe, please clarify why sun, why sun here? Please clarify, universe, what my collective wants from their partners. Please clarify. Please clarify, universe. Please clarify why sun here, what my collective wants from their partner. Seven of Wands, Ten of Wands, Eight of Cups, Justice. See, again justice. మీకు జస్టిస్ కావాలండి, ఖచ్చితంగా మీకు జస్టిస్ కావాలి. ఎందుకంటే మీకు చాలా అన్యాయం జరిగింది ఈ రిలేషన్షిప్లో. మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేశారు. అందుకని మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకోవట్లేదు మీ సైడ్ నుంచి. మీకు జస్టిస్ కావాలి, బట్ మీరు వెళ్ళడానికి రెడీగా లేరు. మీరు అందుకే వాల్ పెట్టేస్తున్నారు, మిమ్మల్ని మీరు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీకు ఒక బౌండరీస్ పెట్టేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఎంత ట్రై చేసినా ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు పాస్ట్లో. సో ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి ఇంకొక ట్రై చేసినా కూడా, ఇంకొకసారి ట్రై చేసినా కూడా ఈ పర్సన్ మారుతారని మీకు నమ్మకం లేదు. అందుకనే వాక్అవే చేసేస్తున్నారు మీరు. బట్ మీకు రిలేషన్షిప్ నిజంగా కావాలి, జస్టిస్ మీరు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే మీకు రాత్రులు నిద్ర పట్టట్లేదు, చాలా చాలా బాధగా ఉంది, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక ప్రాక్టికల్ వేలో వర్కౌట్ చేయాలని మీకు ఉంది. బట్ మీ పర్సన్ మీకు ఇచ్చిన పెయిన్ ఏదైతే ఉందో, ఏదైతే బాధ ఇచ్చారో అది మీరు తీసుకోలేకపోతున్నారు. మీకు హ్యాపీనెస్ కావాలి, ఈ పర్సన్తో సక్సెస్ కావాలి, బట్ మీ సైడ్ నుంచి ఏం చేసినా అది జరగదు అనేది మీకు అర్థమైపోయింది. Because మీరు చాలా చాలా చేశారు ఈ రిలేషన్షిప్లో, మీరు చేసినంత మీ పర్సన్ చేయలేదు. సో అందుకని ఇప్పుడు మీరు గివప్ ఇచ్చేస్తున్నారు, ఇంకా నా వల్ల కాదు, నేను ఈ రిలేషన్షిప్లో ఇంకేం ఎఫర్ట్స్ పెట్టను అని చెప్పి మీరు వాక్అవే చేసేస్తున్నారు. But end of the day మీకు సక్సెసే కావాలి. సో జస్టిస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, ఈవెన్ మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తున్నారు. బట్ మీరైతే ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. Okay, that is what it is. So చూద్దాం మరి మీ పర్సన్ సారీ అవుట్కమ్ ఏంటి ఈ రిలేషన్షిప్ కానీ. Universe, please clarify the outcome. What will be the outcome for this situation or relationship? Please clarify. What will be the outcome, universe? Please clarify. What will be the outcome?
Nine of Pentacles, Ten of Swords, Ace of Pentacles, King of Pentacles. Okay, ఖచ్చితంగా అవుట్కమ్ అయితే పాజిటివ్గానే ఉంటుంది. If me పర్సన్ కానీ మీరు కానీ యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా ఒక గ్రోత్ అనేది వస్తుంది, ఒక అండర్స్టాండింగ్ పెరుగుతుంది, న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. ఏదైతే మీకు పెయిన్ కాజ్ అయిందో ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్లో, సో ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు మీ రిలేషన్షిప్ని. గ్రోత్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది. మీకు ఏదైతే పెయిన్ ఉందో, ఆ కన్ఫ్యూజన్స్ ఉన్నాయో వాటన్నిటి నుంచి మీరు బయటకు వస్తారు. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ అవుట్కమ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ రిలేషన్షిప్ నుంచి. కాకపోతే ఎవరో ఒకరు యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటే న్యూ బిగినింగ్స్ ఉన్నాయి, అండ్ ఆల్సో ఒక స్టెబిలిటీ, ఒక కైండ్ ఆఫ్ ఈ రిలేషన్షిప్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది వస్తుంది. Because Nine of Pentacles and King of Pentacles, which is stability, success, long term రిలేషన్షిప్గా convert అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. So outcome is very clear and very positive. So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మీ ఇద్దరిట్లో ఎవరో ఒకళ్ళు యాక్షన్ తీసుకుంటేనే అవుతుంది. Okay, so that is what it is. So ఇంకా ఏంజిల్ గైడెన్స్ చూద్దాం మీకోసం. Angels, please give the guidance for my collective. What is the guidance? Angels, please clarify. Please give your message for my collective who are watching this video. Yes. Meditation brings answers. Get more information within the next few weeks. Okay. So coming few వీక్స్లోనే మీకు ఒక క్లారిటీ వస్తుంది ఈ రిలేషన్షిప్లో. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు వెళ్ళే పాత్ అయితే కరెక్టే. సో ఈ పర్సన్ కరెక్టే, ఈ రిలేషన్షిప్ కరెక్టే మీకు. కాకపోతే కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి మీ పర్సన్ గురించి కానీ, తన మెంటాలిటీ గురించి కానీ, లేకపోతే తన ఫ్యామిలీ గురించి కానీ. Because చాలామంది మ్యారేజ్ కోసం చూస్తుండొచ్చు. సో మ్యారేజ్ అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మీరు ఎక్కువ తన గురించి తెలుసుకోవడం, తన గురించి అర్థం చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ గురించి అర్థం చేసుకోవడం. సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీరు మెడిటేషన్ చేసి ఒక కామర్ ప్లేస్లో ఉండగలిగితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి ఒక సక్సెస్ వస్తుంది. సో అది వెరీ ఫ్యూ వీక్స్లోనే చూస్తారు. Actually next actions and I mean తీసుకుంటారా తీసుకోరా అనేది మనకు తెలియదు అని చెప్పాను కదా. సో ఒకవేళ యాక్షన్ తీసుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో యూనివర్సే మీకు డైరెక్ట్గా చెప్తున్నారు, విత్ ఇన్ ఫ్యూ వీక్స్లోనే ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది వస్తుంది, because it is a yes. See in the near future also ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి ఒక పాజిటివ్ ఎండ్ అయితే వస్తుంది. So just be calm, be positive, meditation చేయండి. మెడిటేషన్ అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చోండి. మీ ఇంట్లోనో లేకపోతే గార్డెన్లోనో టెర్రస్లోనో బాల్కనీలోనో మీకు ఎక్కడ వీలైతే అక్కడ వెళ్ళి కామ్గా ఒక 5 మినిట్స్ కూర్చొని జస్ట్ క్లోజ్ your eyes, కళ్ళు మూసుకొని ఒక 5 మినిట్స్ కూర్చోండి, ఏం ఆలోచించకుండా. That's it. Me energies అనేవి ఆటోమేటిక్గా బ్యాలెన్స్లోకి వస్తాయి. Just do it. Meditation చేయండి, అలవాటు చేసుకోండి అలవాటు లేకపోతే, సో that మీకు ఒక మంచి అండర్స్టాండింగ్ అనేది ఈ రిలేషన్షిప్లో వస్తుంది because of positive results. Positive results రావడం వల్ల మీకు ఒక కామర్ వాటర్లోకి వెళ్తారు. అందుకనే మెడిటేషన్ చేయాలి. Because అదే ఒక పాస్ట్లో అదే ఒక కాన్ఫ్లిక్ట్స్ ఎనర్జీస్తో ఉంటే, నెగిటివ్ ఎనర్జీస్లో ఉంటే లైఫ్లో ముందుకు వెళ్ళలేం. సో మెడిటేషన్ ఎందుకు చేయాలంటే మన స్టేట్ ఆఫ్ మైండ్ సెట్ని కామ్ చేయడం కోసమే. సో అందుకనే మెడిటేషన్ చేయండి. అలవాటు ఉంటే ఓకే, అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. సో that మీకు పాజిటివ్గా ఖచ్చితంగా అవుతుంది. ఓకే, సో అదనమాట ఈరోజు మన video అండ్ యూనివర్స్ మెసేజ్ మీకోసం. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. Until then take care, bye and నమస్తే.